ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్ గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోల?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరో ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికి కోపడిపోతున్నారు.
వస్తే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే.
ఈ రోజు ఇది నా చేతిలో అయిపోయింది. వస్తే నువ్వు డబ్బులు తీసుకొని ఎన్ని రోజులైంది? అసలు ఎప్పుడు ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు?
ఇలా అడిగితే ఎవరైనా డబ్బులు ఇస్తారా? మీకు డబ్బులు అడిగే పద్ధతే తెలియదు.
మరి ఎలా అడగాలి నువ్వే చెప్పవే.
డబ్బులు అడిగే పద్ధతి ఇది.
అర్థమైంది. ఇప్పుడు మేము ఎలా అడుగుతామో చూడు.
Okay okay okay.
Doctor గారు, డాక్టర్ గారు, నాకు పెళ్లి సంవత్సరం అయిందండి.
ఏమైందండి? ఏమైంది? పాప బాబా?
బాబుని ఎవరు చేసుకుంటారో, పాపనే చేసుకున్నా.
ఇంతకీ సమస్య ఏందో చెప్పు.
నా భార్య రాత్రి అనంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమా?
పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పొట్ట కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద పదండి సార్. సార్ రండి సార్, ఆడు చూడండి సార్. అందమైన భార్య సార్, ఎట్టైనా కాపాడేయండి సార్. మట్టి గాజులు డజన్ ఇరవై రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను. చచ్చిపోయినది కదరా.
చచ్చిపోయిందా?
అసలు ఏం జరిగిందిరా?
మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే మన భార్య కదా అని కాళ్ళు దివినా ప్రశాంతంగానే పడుకునింది. నిన్న రాత్రి గొంతు నొప్పి పడింది. సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అది ఎంతవరకు లేలే సార్, ఏమై ఉంటుంది?
ఏంది ఏమైంటుందా? చంపేశా.
ఆడవాళ్ళ మండి మేము.
మొత్తం నా జీవితం అంతా అంధకారం.
ఏంటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
అత్తయ్య గారు, శారీకి స్వారీకి తేడా ఏంటి?
ఓ సత్తెలీదా, శారీ అంటే కట్టుకునేదే, సారీ అంటే కొట్టిన తర్వాత చెప్పేది.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్.
మావయ్య గారు మీరు చాలా మంచివారు, అందరు మావయ్య లాంటి వాళ్ళు కాదు అనుకున్నాను, కానీ మీరు అందరిలాంటి వాళ్ళే.
నేనేం చేశానమ్మా?
ఇప్పుడే మీ పెళ్లి ఆల్బమ్ చూశాను. ఆల్బంలో అందరూ ఉన్నారు కానీ మీ అబ్బాయి మాత్రం లేరు. అంటే అందరినీ పెళ్లికి పిలిచారు కానీ మీ అబ్బాయిని మాత్రం పిలవలేదు. నేనంటే కోడల్ని, నన్ను పిలవకపోయినా నేను అర్థం చేసుకుంటాను, కానీ మీ అబ్బాయి మీ సొంత రక్తం కదా, పిలవాలి కదా.
నా పెళ్లికి పిలవడానికి వాడు లేడమ్మా.
సరే లేరు అనుకుందాం, ఫోన్ చేసి పిలవచ్చు కదా, లేకపోతే వాట్సాప్ లో మెసేజ్ చేసి పిలవచ్చు కదా. అందరినీ పిలిచారు, మీ అబ్బాయి నొక్కల్ని వదిలేశారు.
అమ్మా తల్లి, వాణ్ణి నా పెళ్లికి పిలవడానికి వాడు అసలు అప్పుడు ఈ లోకంలోనే లేడు.
ఆపండి మావయ్య గారు మీ అబద్ధాలు. అప్పుడు లేని మనిషి ఇప్పుడు ఎలా ఉన్నారు? అతను అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. కావాలని మీరే పిలవలేదు.
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
అబ్బా
ఏమైందండి అంత చిరాగ్గా ఉన్నారు?
నేను మా అమ్మనంతా అస్సలు పడలేకపోతున్నాను. వాళ్ళని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాను. ఎందుకంటే నెల నెల వాళ్ళకి మందులకి, ఇంట్లో రేషన్కి నాకు డబ్బులు అస్సలు చాలట్లేదు. వాళ్ళు తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాను.
సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
బజార్కి వెళ్తున్నాను కాయగూరలు తేయడానికి.
నాకు పావు కేజీ ద్రాక్ష పళ్ళు తీసుకురండి, తినాలనుంది.
సరే.
ఏంటి గుత్తుగా వద్దు, లూజ్ తీసుకురండి, తక్కువ పడతాయి. ద్రాక్ష పళ్ళు తెచ్చారా?
తెచ్చాను.
ఎంత పడ్డాయి?
పావు గుత్తు అయితే ఎనభై రూపాయలు చెప్పాడు, లూజ్ కాబట్టి నలభై రూపాయలకి ఇచ్చాడు.
దీన్ని బట్టి మీకేమర్థమైంది?
ఏమర్థం అవుద్ది?
కలిసి ఉంటే విలువ ఎక్కువ, విడిపోతే విలువ తక్కువ. మీకు మాట చెప్తాను, కోపడరు కదా?
కోపండి చెప్పు.
తల్లిదండ్రులు పిల్లలకి బరువు కాదండి, బాధ్యత.
ఏ పిల్లలకైనా తన తల్లి తండ్రి అసలైన ఆస్తి.
మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
ఏమైంది? చీర తెత్తనన్నావు కదా, తెచ్చినవా?
దేట్లే ఎర్రటెండల ఈ పంత రాకించుకొని నేనత్తే చీరగా ఉన్నట్టు చీర.
అయ్యో ఎందుకు అట్లా లేస్తాను, నిమ్మలంగా మాట్లాడరాదు.
అడ్డగోలు దూపైతే ఇంకా సల్ల పట్టుకరాపో.
ఇగో
ఉన్నదంతా నాకే పట్టుకొచ్చినా మీరు తాగలేదా?
మేం తాగలేదు, మాకద్దు.
మీరెందుకు తాగుతలేరు?
ఆ సల్లలా ఎలకబడి చచ్చింది. అయ్యో బంగారం అసొంటి చెంబు బాత్రూంలో వాడుకునేది అటెందుకు పడేసినావు?
బావా, ఈ మధ్యలో నీ దోస్తాను ఎక్కువైపోయింది. బయట మస్తు తిరుగుతున్నావు, చూస్తున్నా, నీ కథలన్నీ చూస్తున్నా.
అవును బుజ్జి, జర దోస్తులు ఎక్కువ అయినరు, అందుకే బయట తిరుగుతున్నా. ఇగో బుజ్జి, నేను ఇంట్లో లేనప్పుడు నా దోస్తులు వచ్చి నా పేరు చెప్పి పైసలు అడిగితే ఇయ్యకు బుజ్జి.
నేను నువ్వు అడిగితే నీ అస్తుంటది, ఇంకా మీ దోస్తులు వచ్చి అడుగు తీస్తాను.
ఇదే అవే మాట్లాడేది. కుక్క తోక నూపుతుందా, తోక కుక్క నూపుతుందా?
ఏమైంది? ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చేసేదానివి, ఈరోజు ఏడు గంటలకు వచ్చావు.
ఇంటికి వచ్చేద్దామని బస్సు ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర చిల్లర లేదని టికెట్ వెనకాతలు టెన్ రూపీస్ రాశారండి. సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు. అందుకే బస్సు ఎక్కడి వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను.